Jump in the deep end, trying to swim with just.
ఏ పల్లె పిల్లాడో ఏ తల్లి బిడ్డాడో, అయ్య కడుపు సల్లగుండా రాజ్యము తెచ్చాడో, ఎన్ని గడపలు దొక్కాడో ఎన్ని బాధల పడ్డాడో, అరవై ఏండ్ల గోసదీర్చి సంబురమిచ్చాడో.
అరవై ఏళ్ల గాయాలు మరవలేని వేదనలు అన్ని మాయమవుతాయి నిన్ను చూడగానే. తీర్చినావు మా కలలు, తుడిచినావు కన్నీళ్ళు, నిన్ను చూస్తే గుర్తొస్తాడు ఇంట్లో ఉన్న నాన్ని. అక్షరాలు చాలేనా నీ కథ రాయాలంటే, లక్ష ఏళ్ళు పట్టేనా నేల నిన్ను మరవాలంటే, పెదవిన నవ్వులుగా సే సామి నీ పేరే ఇంతే. జయ హో జయ హో మా జాతి ప్రథముడా, జయ హో జయ హో కల్వకుంట్ల చంద్రుడా, జయ హో జయ హో మా రాజాగ్రజుడా, జయ హో జయ.
ఈ జ్ఞానాన్ని ప్రచారం చేయడంలో కానివ్వండి, అదేవిధంగా ఎక్కువ మందిని దీన్ని ఆకర్షించడం కోసం. సరే, ధ్యానం జ్ఞానం ఏంటంటే ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని ఏం తీసుకెళ్ళాడు, అటు కొడుకు బదిలీ చేశాడు. ఆ కంప్యూటర్ సైన్స్ అయి చదువుకొని డాక్టర్ లౌక్య
చదువుకున్న ఊరి మీదనే ఆలోచన, ఉద్యోగాలే కాలదన్నీ ప్రజల వైపుకే అడుగేసేనా. సున్నితమైన మనసు ఉంది, ఉక్కు వజ్ర సంకల్పముంది, దాశరథి మన కాళోజీ కవితా గుణమే సామి.
నేనేమంటున్నానంటే మరికొన్ని సంవత్సరాల్లో నా యొక్క పిహెచ్డి కంప్లీట్ అయితే మా ఫ్యామిలీలో ఫస్ట్ డాక్టరేట్ మా వైఫ్ అయిన తర్వాత రెండో డాక్టరేట్ నేను అవుతానని ఎన్నో హోప్స్ పెట్టుకున్నాను నేను. కానీ మా నాన్నగారు మధ్యలో దూసుకొచ్చారు, రేసులో దూసుకొచ్చి ఆయన నాకన్నా ముందు ఆయన డాక్టరేట్ సాధించారు. దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. మనకి రేసులో ఎవరైనా మనకన్నా ముందైతే కొంచెం బాధ కలుగుతుంది, కానీ ఇక్కడ నాకు చాలా గర్వంగా ఉంది మా నాన్నగారికి. అది అంతర్లీనంగా మనం సాధించే విజయం, అది బయట ప్రపంచానికి తెలియకపోవచ్చు. సో అలా మా నాన్నగారి గురించి చెప్పాలి అంటే,
అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా, ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా, కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా.
కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా.
అనేక కార్యక్రమాల ద్వారా కావచ్చు, లోకేష్ బీటెక్ డాక్టర్ అవ్వని అందరితోటి మమేకమై అందరితోటి అతి చిన్న ప్రొఫైల్గా చేసుకుంటూ లేకుండా సామాన్యమైన వ్యక్తిత్వంతో జీవిస్తూ తనదైన శైలిలో సాంబశివరావు గారు మనందరం కూడా యథాశక్తిగా ఆయన చేదోడుకు వాదోడుగా ఉండాలని ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నమ్మలే.
ఆయన గురించి తెలుసుకోవాల్సి వచ్చినందుకు చాలా సంతోషంగాను గర్వంగాను కూడా ఉంది. మిగిలిన అందరికీ నేను చెప్పేది ఒకే ఒకటి, no one cannot have knowledge beyond his experiences అని ఒక కొటేషన్ ఒకటి ఉంటుంది, అది నాకు బాగా ఇష్టం ఒకటి. ఏ మనిషి కూడా తన అనుభవానికి మించిన జ్ఞానాన్ని అయితే సంపాదించలేడు. అనుభవంతో వచ్చిన జ్ఞానం ఎప్పటికీ మనతోటే ఉండాలి. ఆ పెద్దలు ఒక మాట చెప్పారు అని అంటే సమాజంలో నేను ఎప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళకి కానీ నేను కానీ మూడు విషయాలు చూడమని చెప్తాను. ఒక మనిషిని చూడకుండానే ఆయన గురించి తెలుసుకోగానే చూడగానే ఫస్ట్ గుర్తొచ్చింది మనకు వయసు. మనకంటే వయసులో పెద్దవారు అని అంటే రండి పెద్ద అయినా కూర్చోండి అన్నా అదే మాట, లేదు నా అహంకారం అధికారం ఉన్నది కదా అని చెప్పేసి నిలబెట్టి మాట్లాడటానికి కూడా ఒక్కోసారి ఉంటుంది. కానీ నేను రెండో కోణం కాదు, ఫస్ట్ కోణంలో ఉంటాను. నా దగ్గరికి ఎవరు వచ్చినా నాకంటే వయసులో పెద్దవాళ్ళు వస్తే పెద్ద అయినా రెండు కూర్చోండి అంటారు, ఆయన సాధక బాధలు. ఈ డిస్క్రిమినేషన్ అన్నది మన కుటుంబంలోనే ప్రతిరోజు మన పిల్లలు కానీ నేర్పితే ఆ జీవన విధానం సర్కిల్లో ప్రతి ఒక్కరు కూడా వయసుతో పాటు కొన్ని కొన్ని కోల్పోతూ ఉంటారు. అది బలం కావచ్చు, మాట కావచ్చు, వాటెవర్ it may. దాన్ని మీరు నేర్పుకున్నప్పుడు మీ పిల్లలు కూడా మీరు లేకపోయినా మీకంటే వయసులో పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి అన్నది నేర్పినప్పుడు మన సమాజం అయితే ముందుకెళ్తుంది. ఇంక సాంబశివరావు మాస్టర్ గారి గురించి నేను చెప్పాల్సి వస్తే నేను తెలుసుకున్నది కూడా చాలా తక్కువే ఆయన గురించి. కానీ మితభాషి, ఆయన చెప్పాల్సింది స్ట్రైట్గా చెప్తారు. ఆయన జ్ఞానాన్ని అందరూ కూడా ఈ ఆకివీడు ప్రజలు ఉపయోగించుకుంటున్నారు. ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను సార్. Thank you sir. నమస్తే.
సన్మానాన్ని ఇలా చేసిన టీచర్స్ అందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. మరి ఈ డాక్టరేట్ వచ్చినప్పుడు ఫస్ట్గా నాకే చెప్పారు మాస్టరు. చెప్పినప్పుడు నేను చాలా చాలా సంతోషించాను. అంతవరకు కొంచెం బాధ ఉండేది, మొత్తం మనీ ఎంత ఖర్చు పెట్టేస్తున్నారు ఈయన అని.
అధ్యక్షులు వారు ఇవ్వలేకపోయారు అనేది భావించవద్దు. నేను పది నిమిషాల్లో నా యొక్క అనుభవాన్ని మీతో షేర్ చేసుకుంటాను. అతిథిని మనం ఇక్కడ పిలిచినప్పుడు వారు ఏమి చెప్తున్నారో వినవలసిన బాధ్యత మనకుంటుంది.
నీ గుండెలో ఉంది ఉరిమే గుణం, నీ చేతిలో ఉంది పంచే గుణం, నీ వెంట సైన్యంలా కదిలే జనం, నీ కోసమిస్తోంది నీరాజనం. నెత్తురు మా సత్తువు కడదాకా నువ్వు కాదా, ఎన్నడు తల వంచగా అనుకుంది చెయ్యరా.